హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి షార్ట్ వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, లాంగ్ వీడియోస్కి ఎంత అమౌంట్ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే షార్ట్ వీడియోస్ ఒక 1000 వచ్చాయనుకోండి views, షార్ట్ views అనేవి ఒక వీడియోకి ఒక 1000 మెంబర్స్ చూశారు. సో 1000 views వచ్చాయి అనుకుందాం. 1000 views వచ్చాయి కదా, మాకు ఎంత అమౌంట్ వస్తుంది అనుకోవచ్చు. ఇప్పుడు షార్ట్స్ చూసామనుకోండి, ఎంత ఎక్కువ అంటే 10,000, 15,000, 20,000 అలా views వచ్చాయనుకోండి, మనకు వచ్చే అమౌంట్ ఏంటంటే 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ అలా ఉంటుంది. ఇది షాకింగ్గా ఉండొచ్చు, ఇంతమంది views చూసారు కదా కానీ మాకు 2 రూపీస్ 3 రూపీస్ రావడం ఏంటి అనుకోవచ్చు కదా. ఇక్కడ ఏంటంటే షార్ట్కి మనకి యాడ్ అనేది ప్లే అవ్వాలి. యాడ్ అనేది ప్లే అయితేనే ఎంతమంది చూసారు అనేది కాదు మ్యాటరు, యాడ్ అనేది ప్లే అవుతుందా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనం వీడియో ప్లే చేయగానే మనకి యాడ్ అనేది ఎలా వస్తుందంటే పైన వీడియోకి కింద వీడియోకి మధ్యలో యాడ్ వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ నా వీడియో పెట్టాను అనుకోండి, పైన కిందేమో వేరే వాళ్ళ వీడియో ఉందనుకో, ఆ వీడియోకి ఈ వీడియోకి మధ్యలో యాడ్ అనేది ప్లే అవుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆ యాడ్లో హాఫ్ అమౌంట్ ఏమో పై వీడియో వాళ్ళకి, హాఫ్ అమౌంట్ ఏమో కింద వీడియో వాళ్ళకి వస్తుంది. సో మనకి షార్ట్స్లో మనీ అనేది చాలా చాలా తక్కువ వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక 20,000 views వచ్చినా, 40,000 views వచ్చినా 10 రూపీస్ కన్నా ఎక్కువ దాటదు. సో ఆ వీడియో అనేది ఎవరైతే ఎక్కువ ప్లే చేసుకుని చూస్తారో, దాంట్లో కూడా స్కిప్ చేసేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ప్లే అయ్యేలోపు స్కిప్ చేసేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళ వల్ల మనకి మనీ అనేది వస్తుంది అనమాట. అదే ఇప్పుడు పెద్ద వీడియోస్ ఉందనుకోండి, మనకి వాచ్ అవర్ అనేది చూస్తారు. వాచ్ అవర్ చూసిన తర్వాత దాంట్లో యాడ్, ఇప్పుడు సపోజ్ 1 అవర్ వాచ్ అవర్ ఉందనుకోండి, దాన్ని ఎంతమంది చూస్తారు? ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టండి మీరు వీడియో, హాఫ్ అన్ అవర్ పెట్టారంటే 30 మినిట్స్ అనమాట. 30 మినిట్స్లో మీకు 10 మినిట్స్కి ఒకసారి వచ్చి యాడ్ అనేది ప్లే అవుతుంది. 10 మినిట్స్ 10 మినిట్స్ కల్లా మధ్యలో యాడ్ అనేది ప్లే అవుతుంది. కొన్ని వీడియోస్కి ఏంటంటే స్కిప్ చేయొచ్చు, మనం స్కిప్ బటన్ ప్రెస్ చేస్తే స్కిప్ అవుతుంది. కొన్ని వీడియోస్ ఏంటంటే ఫుల్గా చూడాలి కంపల్సరీగా, అప్పుడే నెక్స్ట్ ప్లే అవుతుంది అనమాట. సో అలా చూడడం వల్ల మనకి పెద్ద వీడియోస్కి అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చిన్న షార్ట్స్ కన్నా పెద్ద వీడియోస్కి అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. అందుకోసమే ఫస్ట్ ఏంటంటే మీరు షార్ట్స్ అనేది పెట్టండి కంపల్సరీ. షార్ట్స్ వదిలేసి పెద్ద వీడియోస్ చేయడం, లేకపోతే పెద్ద వీడియోస్ వచ్చి షార్ట్స్ చేయడం చేయొద్దు. షార్ట్స్ అనేది పెట్టడం వల్ల మీకు views అనేది, మన సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, views అనేవి కూడా పెరుగుతాయి. కానీ ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ తోటి మీకు పెద్ద వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. సో పెద్ద వీడియోస్ కనుక అలా చూసారనుకో, అప్పుడు మీకు ఎంతమంది చూస్తే, ఇప్పుడు ఒక పెద్ద వీడియోస్ని ఒక 20,000 మెంబర్స్ చూసారనుకోండి, ఆ 20,000 మెంబర్స్ చూసేటప్పుడు ఫుల్గా చూసేవాళ్ళు ఎంతమంది, కొంతమంది స్కిప్ చేసేస్తారు వీడియోని, ఫుల్గా చూడరు అనమాట. ఎక్కువ మంది అలాగే చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మనం వీడియో ప్లే అయ్యేటప్పుడు యాడ్ ఎంతమంది చూస్తున్నారు స్కిప్ చేయకుండా అనేది వాళ్ళు చూస్తారు. ఆ యాడ్కి మాత్రమే మనకి మనీ అనేది వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఒక 10,000 మెంబర్స్ నా పెద్ద వీడియో అయితే చూశారు, అది నేను 15 మినిట్స్ వీడియో పెట్టాను. అప్పుడు ఏమవుతుందంటే 15 మినిట్స్లో ఒక 2 టైమ్స్ యాడ్ ప్లే అవుతుంది అనుకుందాం. ఇప్పుడు 20,000 మెంబర్స్ని ఒక యాడ్ ప్లే అయ్యేటప్పుడు చూసారనుకో, దానికి అలాగే యాడ్ అవుతూ ఉంటుంది అనమాట మనీ అనేది కూడా. ఇప్పుడు 1 రూపీ అని, 2 రూపీస్ అని, ఒక $40 అని డాలర్స్ లాగా వస్తుంది మనకి మనీ అనేది. సో $40 అని, $50 అని మన వీడియోస్ని బట్టి అవి ఎంత క్లిక్ అయితే అంత ఎక్కువ views వస్తాయి, దాంట్లో అంత ఎక్కువ hours వస్తాయి. ఆ hours లో చూసే అడ్వర్టైజ్మెంట్ కూడా ఎక్కువ ప్లే అవుతుంది కాబట్టి మనకి అప్పుడు మనీ అనేది వస్తుంది. సో మనకి ఇప్పుడు ల్యాక్స్లో ఉన్నాయి కదా షార్ట్స్ అని చెప్పేసి అది చూడొద్దు మీరు ఆశగా, ఎందుకంటే షార్ట్స్ లక్షల్లో వచ్చినా మన అమౌంట్ అనేది వందల్లోనే ఉంటుంది. అలా కానీ పెద్ద వీడియోస్కి లక్షల్లో కనుక వచ్చాయంటే మన వీడియో అనేది థౌజండ్స్లో మనకి మనీ అనేది వస్తుంది. సో దానికి దీనికి కంపేర్ చేసుకోండి. మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ కావాలి అనుకుంటే షార్ట్స్ పెట్టాలి, లేదు మాకు వాచ్ hours ఎక్కువ కావాలి, మనీ ఎక్కువ రావాలి అనుకుంటే వీడియోస్ పెట్టాలి. సో అలానే అది పెట్టడం ఇది పెట్టడం ఒక్కొక్కటే చేయొద్దు, రెండు కలిపి పెట్టండి. షార్ట్స్ పెడుతూ ఉండండి, అలాగే వీడియోస్ కూడా పెడుతూ ఉండండి. అలా పెట్టినప్పుడే మనకేమవుతుందంటే, సపోజ్ ఇప్పుడు మీరు మాట్లాడడం నచ్చుతుంది అనుకోండి, మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు. లేదంటే మీ వీడియో ఏదైనా బాగా నచ్చింది అనుకోండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే పాపం కొంచెం అప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా, మనం సబ్స్క్రైబ్ చేద్దాము అని కూడా. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ దగ్గర నుంచి మనీ ఏమి పోయేది ఉండదు. ఒక లైక్ ఇవ్వడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు మనీ అనేది ఏం పోయేది ఉండదు. కానీ ఏంటంటే ఎదర వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు, మాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇవాళ మాకు 5 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, 10 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, నాకు లైక్స్ చాలా వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నేను పెట్టేది ఏంటంటే కొంచెం కొంచెం మీరు ఎంకరేజ్ చేశారనుకో వాళ్ళకి చాలా మీరు సాటిస్ఫాక్షన్ ఇచ్చినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీడియోస్ పెట్టడానికి ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నా వాళ్ళ ఛానల్ మీరు చూస్తూ ఉంటారు కదా, అలా చూసినప్పుడు ఒక్క లైక్ ఇచ్చేసేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంట్లో నేను కూడా ఉన్నా. ఇప్పుడు monetization అవ్వలేదు కదా, సో monetization ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి వాళ్ళకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేశారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అదైతే మీరు చేయండి. ఇప్పుడు మనీ వచ్చేస్తాయి వాళ్ళకి, మనీ రావు అనేది ఆలోచించద్దు. వాళ్ళకి మనీ రావాలి అంటే చాలా కష్టపడాలి వాళ్ళు వీడియోస్ కోసం. ఎంత కష్టపడాలి అంటే ఒక వీడియో తీయడానికి ఎన్నో లొకేషన్స్ తిరగాలి. నెక్స్ట్ పెద్ద వీడియో పెట్టాలంటే ఎంతసేపు వీడియో తీసి వాళ్ళు ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి సాంగ్ ఇచ్చి ఇవన్నీ యాడ్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా. సో ఇవన్నీ చూసి అందరూ నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలి. అలాగా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళు ప్లే చేసే వీడియోకి యాడ్ ప్లే అవ్వాలి, ఆ తర్వాత వాళ్ళకి మనీ రావాలి. ఇంత ప్రొసీజర్ ఉందన్నమాట.
సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి వీడియోని. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇప్పటి వరకు వ్యూస్కి, షార్ట్ వ్యూస్కి, బిగ్ వ్యూస్కి తేడా తెలియట్లేదు అనుకుంటే ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ వాళ్ళకి రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.